ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. వృశ్చిక రాశి వారికి అపాయం పొంచి ఉంది. మీ వెనక శత్రువు తిరుగుతున్నాడు. ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ వ్యక్తి వయసు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్యలో ఉంటుంది. ఆ వ్యక్తి ఎవరు? అలాగే ఈ రాశివారి జీవితంలో జరగబోయే అద్భుతాలేమిటి? ఈ రాశివారికి ఏ ఏ రంగాలలో అదృష్టం వరించబోతోంది? ఈ రాశివారి జీవితంలో జరగబోయే పెను మార్పులేంటి? అదేవిధంగా ఈ రాశివారి జీవితంలో పొంచి ఉన్న ప్రమాదం గురించి, అలాగే వీరు చేయవలసిన దేవతారాధన, పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి. మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళితే, ఈ రాశివారికి జ్ఞాపకశక్తి చాలా అధికంగా ఉంటుంది. ఏదైనా పనిని తలపెట్టినట్లయితే ఆ పనిని పూర్తి చేసేంతవరకు ఎంతో పట్టుదల కలిగి ఉంటారు. ఎంతటి అవాంతరాలు ఎదురైనప్పటికీ చేపట్టిన పనిని పూర్తి చేసేంతవరకు అలుపు, విశ్రాంతి లేకుండా నిరంతరం శ్రమించి చేపట్టిన పనిని పూర్తి చేస్తారు. ఈ రాశివారికి కార్యదీక్షత, కార్యదక్షత అనేవి చాలా అధికంగా ఉంటాయి. వీటి కారణంగా వీరు ఏ పని చెయ్యాలనుకున్నా సరే ఒక నిర్దిష్ట ప్రణాళిక ప్రకారం చేస్తూ ఉంటారు. వీరు ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చేస్తారు. మంచి చెడు ఆలోచించి ఇతరులతో మాట్లాడతారు. వీరు తమ ఆలోచనలను, తమ ఊహలను ఎవరితోనూ పంచుకోవడానికి ఇష్టపడరు. ఈ రాశివారు ప్రతి రంగంలోనూ విజయాలను అందుకుంటారు. గ్రహస్థితి కారణంగా వీరికి అఖండ రాజయోగం పట్టబోతోంది. అన్ని విషయాలు వీరికి అనుకూలంగా మారనున్నాయి. ఇప్పటివరకు ఎదుర్కొన్న అపజయాలన్నీ కూడా విజయాలుగా మారబోతున్నాయి. ఈ రాశివారికి రేపటి నుండి అనుకూల గ్రహస్థితి రాబోతోందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇప్పటివరకు ఎదుర్కొన్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. గతంలో వీరు ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నప్పటికీ ప్రస్తుతంలో ఆ ఇబ్బందులు లేకుండా తొలగిపోతాయి. అన్ని విధాలుగా ఆర్థిక లాభాలు చేకూరుతాయి. వీరు పెట్టుబడి పెట్టిన ప్రతి వ్యాపారంలో కూడా లాభాల వర్షం కురుస్తుంది. ఈ రాశివారి జీవితంలో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు. గతంలో మీరు అప్పు తీసుకుని అది తిరిగి ఇవ్వలేక వారితో పడరాని మాటలు పడి ఉన్నారు. మీరు తీసుకున్న అప్పు ఇవ్వలేని కారణంగా వారి మాటలన్నీ పడవలసి వచ్చింది. కాని రాబోవు ఏడు సంవత్సరాలలో మీకు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు ఉండవు. గ్రహస్థితి మీకు అనుకూలంగా ఉండటం వలన మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ఆర్థిక పరిస్థితులన్నీ కూడా అతి త్వరలో కనుమరుగవుతాయి. మీ యొక్క ఆర్థిక పురోగతిని చూసి మీ శత్రువులు చాలా ఆశ్చర్యపోతారు. అయితే కొన్ని అనివార్య కారణాల వలన కొన్ని సందర్భాలలో ఆర్థికపరమైన నష్టాలు ఏర్పడే అవకాశముంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఆర్థికపరమైన క్రమశిక్షణ పాటించడం చాలా అవసరం.
ఒక ఖచ్చితమైన ప్రణాళిక వేసుకుని దాని ప్రకారం నడుచుకున్నట్లయితే ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు తలెత్తకుండా వచ్చిన ఆదాయాన్ని పొదుపు చేయగలుగుతారు. తద్వారా భవిష్యత్తులో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు రావు. ఈ సమయం ఉద్యోగస్తులకు, వ్యాపారాలు చేసేవారికి, సినీ రంగంలో ఉండేవారికి, ఇలా అనేక రంగాలలో పనిచేసేవారికి చాలా అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ప్రమోషన్ వస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఒక స్పష్టమైన అభివృద్ధి అనేది కనిపిస్తుంది. ఉద్యోగులకు ప్రమోషన్స్ వస్తాయి. కుటుంబ వాతావరణం బావుంటుంది. బంధువులు చక్కని సహాయ సహకారాలను అందిస్తారు. గురు భగవానుణ్ణి చూసిన సంవత్సర ఆరంభం నుంచి ద్వితీయము జూన్ రెండవ తేదీ నుంచి తృతీయము ఈ వృషభరాశివారికి ద్వితీయము ధనాభావం, ధన రాబడి, కుటుంబంలో సంతోషం, స్థిరాస్తి లాభము, సుఖాన్ని సూచించును. ఇది కుటుంబ గురువుగా ఉంటూ మీకు మంచి అభివృద్ధిని, సుఖ సంతోషాలను ప్రసాదించేలా చేయును. సో ధైర్యభావంలో సంచరించుట పరాక్రమము, సహోదరులు, ఆత్మవిశ్వాసం, బంధువులను సూచించును. ఇది అనుకూల ఫలితాలను ఇచ్చే విధంగా ఉండును. తృతీయ స్థానమైన కర్కాటక రాశియందు ఉచ్చగురుని ప్రవేశం వలన ఇతరులతో సంబంధాలలో మెరుగుదల, చేసే పనిలో ఆసక్తితో చేస్తారు. తోబుట్టువులు, బంధువులు, ఇరుగుపొరుగువారితో అద్భుతమైన సంబంధ బాంధవ్యాలు కలుగును. శనిభగవానుని చూసిన సంవత్సరమంతయు లాభస్థాన సంచారమైన ఏకాదశమందు ఫలితంగా వృత్తి వ్యాపారాలు, వ్యక్తిగత జీవితం ఆశావాహంగా ఉంటుంది. ముందుచూపుతో పనులను పూర్తి చేస్తారు. ఒక ప్రణాళికతో దీర్ఘకాలిక లక్ష్యాలను ఖచ్చితంగా పూర్తి చేస్తారు. అనుకోని ఆకస్మిక ధనయోగం కలిగేలా చేయును. చక్కటి అదృష్టం కలిసి వచ్చేలా పరిస్థితులు ఉంటాయి. శనిభగవానుడి ఆధిక్యత వల్ల మీరు పట్టిందల్లా బంగారమా అన్నట్లు పరిస్థితులు ఉంటాయి. మీ పనిలో ఒత్తిడి అధికమైనప్పటికీ ఇష్టపడి చేస్తే మీ పని మీకు భారమనిపించదు. చేస్తున్న పనిని పూర్తి ఎఫర్ట్ పెట్టి చేయడం ద్వారా సకాలంలో మీ పని పూర్తవడంతో పాటు మీపై అధికారులతో ప్రశంసలను పొందుతారు. మీపై అధికారుల పూర్తి మద్దతు లభిస్తుంది. వ్యాపారంలో పెట్టుబడి పెట్టేవారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. మీరు చేస్తున్న వ్యాపారంలో లాభాల వర్షం కురుస్తుంది. మీరు పెట్టుబడి పెట్టిన దానికంటే రెట్టింపు ఆదాయం పొందుతారు. కాని పెట్టుబడి పెట్టేటప్పుడు ఏ రంగంలో పెట్టుబడి పెడుతున్నారో దాని గురించి ఒకటికి రెండుసార్లు ఆలోచించుకుని పెట్టుబడి పెట్టాలి. రాబోయే కాలంలో వీరికి ఆకస్మిక ధనలాభం ప్రాప్తిస్తుంది. వంశపారంపర్యంగా వచ్చిన ఆస్తుల పెరుగుదల మీకు శుభఫలితాలనిస్తుంది. గతంలో మీ ద్వారా లబ్ధి పొందిన వ్యక్తుల నుండి మీకు కొంతమేరకు ఆదాయం లభిస్తుంది. మీ పూర్వీకుల ఆస్తులు ఎంతో కాలం నుండి కోర్టు కేసుల్లో ఇరుక్కున్నట్లయితే అవన్నీ ఈ సమయంలో తొలగిపోయి మీకు ఆర్థికపరమైన లాభాలను తెచ్చిపెడతాయి. ఈ సమయంలో మీకు ఆర్థికపరమైన ఎదుగుదల అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి ద్వారా మీకు ఆర్థికపరమైన లాభాలు చేకూరుతాయి. అవి ధనరూపంలో కావచ్చు, వస్తురూపంలో కావచ్చు.
రాజకీయపరంగా ఈ సమయం మీకు అత్యంత అనుకూలంగా ఉంది. ఈ సమయంలో మీకు సంఘంలో గౌరవ మర్యాదలు లభించడంతో పాటు మీకంటూ ఒక గుర్తింపు లభిస్తుంది. ప్రజలు మీ పట్ల సానుకూల వైఖరి కలిగి ఉంటారు. కళాత్మక రంగంలో ఉన్న ఈ రాశివారికి మీకు తగిన ఫలితం లభించే సమయం ఇదే. ఈ సమయంలో మీ టాలెంట్ని చూపించినట్లయితే మీకు మీ టాలెంట్కు తగిన గుర్తింపు లభిస్తుంది. ఇంతకాలం మీకు రాని అవకాశం ఇప్పుడు రాబోతోంది. మీ టాలెంట్ని ఉపయోగించుకుని తారాస్థాయికి చేరుకునే అవకాశం రానే వస్తుంది. కనుక ఈ విషయాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వృధా చేసుకోకుండా వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా అనుకున్నవి సాధించగలరు. సంతానం కోసం, అదేవిధంగా వివాహం కోసం ఎదురుచూస్తున్న ఈ రాశివారికి ఈ సమయంలో అనుకున్న ఫలితాలు లభిస్తాయి. సకాలంలో సంతాన ప్రాప్తి కలుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. మీకు మీ కుటుంబ సభ్యులకు మధ్య ప్రేమాభిమానాలు, ఆప్యాయతలు పెరిగి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం మీ చుట్టూ ఏర్పడుతుంది. ఈ సమయంలో దూర ప్రయాణాలు లాభిస్తాయి. వ్యాపారపరంగా, విద్యాపరంగా మీరు చేసే ప్రయత్నాలు మీకు అన్ని వేళలా అనుకూలంగా ఉంటాయి. విద్యార్థులకు ఇది అత్యంత అనుకూలమైన సమయంగా చెప్పుకోవచ్చు. కష్టే ఫలి అన్నట్లుగా ఈ సమయంలో మీరు ఎంత కష్టపడితే అంతకు రెట్టింపు ఫలితాన్ని పొందుతారు. చదువు పట్ల ఆసక్తి, క్రమశిక్షణ కలిగి ఉండటం ద్వారా కాంపిటీటివ్ రంగంలో ఉన్నవారు విజయాలను సాధిస్తారు. ఇక ఈ సమయంలో మీ వెనక శత్రువు ఒకరు తిరుగుతున్నారు. వారి వయస్సు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్యలో ఉంటుంది. ఇక ఆ వ్యక్తి మీరు చేసే ప్రతి పనిని గమనిస్తున్నారు. ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే మీరు చేసే ప్రతి పని కూడా ఎదుటివారికి ముందే చెప్పకండి. అలాగే మీ దగ్గర లేని వ్యక్తుల గురించి చిరాకుగా మాట్లాడడం కానీ వారిని నిందించడం కానీ చేయకండి. ఎందుకంటే మీ శత్రువు ఈ విషయాలను తీసుకువెళ్లి వారితో చెప్పి మీ మధ్య గొడవలు పెట్టే ప్రయత్నాలు చేస్తారు. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మీ శత్రువు ఎవరు, మిత్రులు ఎవరు అని గమనించుకుంటూ ఉండాలి. ముఖ్యంగా ఆ శత్రువు పేరు ఎస్తో కానీ ఎన్తో కానీ మొదలయ్యే అవకాశం ఉంటుంది. ఈ శత్రువు మీ వెనకాలే ఉంటూ మీ స్నేహితుడిగా నటిస్తూ మీ వెనక గోతులు తవ్వుతున్నారు. ఈ రాశివారికి రాబోవు కాలంలో ఒక పెను ప్రమాదం పొంచి ఉంది. ఆ ప్రమాదాన్ని కనుక దాటినట్లయితే వీరు జీవితంలో అత్యున్నత స్థాయిని చేరుకుంటారు. వాహనాల్లో ప్రయాణించేవారు, దూర ప్రాంతాలకు వలస వెళ్లేవారు ప్రయాణం చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా ముఖ్యమైన పనిమీద బయటకు వెళ్ళినప్పుడు మీరు ఇంట్లో నుండి బయలుదేరిన క్షణం నుండి మళ్లీ ఆ పని పూర్తయి తిరిగి ఇంటికి వచ్చేంతవరకు కూడా చాలా జాగ్రత్త వహించాలి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు మీ ఇంట్లో పూజగదిలో ఉండే అక్షింతలను వెంటపెట్టుకుని వెళ్లడం ద్వారా పొంచి ఉన్న ప్రమాదం నుండి బయటపడగలరు. ఈ రాశివారు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవడం కోసం శనివారం నాడు సాయంత్రం ఒక కేజీ నల్ల నువ్వులు, ఒక కేజీ నల్ల మినుములను ఎవరైనా బ్రాహ్మణుడికి దానమివ్వాలి. ఈ విధంగా చేయడం ద్వారా మీకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఈ రాశి స్త్రీలు శుభఫలితాలను పొందటం కోసం ఆదివారం నాడు దుర్గాదేవి ఆలయానికి వెళ్లి నిమ్మకాయ దీపం వెలిగించాలి.